ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS మాజీ మంత్రి KTR మరో వివాదంలో చిక్కారంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇళ్ళకైతే వెళ్ళిపోదాం. ఫోన్ ట్యాపింగ్ కేసు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా సృష్టిస్తుంది. ప్రముఖులు, సినీ తారలు, ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ చేసిన BRS ఏం చేద్దామనుకుందని మండిపడుతున్నారు ఇతర పార్టీ నేతలు. ఈ క్రమంలోనే కాంగ్రెస్ నేత గజ్జల కాంతం KTRను టార్గెట్ చేసి సంచలన కామెంట్ చేసి ఓల్డ్ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. సీఎం రేవంత్ రెడ్డి మీద ఫైర్ అవుతున్నట్లు KTR మంత్రి హోదాలో ఉన్నప్పుడు నువ్వు పార్కు హయాత్ హోటల్లో ఏం చేశావో గుర్తులేదా అని ప్రశ్నించాడు. హీరోయిన్కు ఇష్టం లేకపోయినా లొంగ తీసుకోలేదా? ఆమె నెల రోజులకే మా దగ్గరకు వచ్చి నీకంతా చెప్పిందన్నాడు. బయటపెట్టి బలవంతం చేసి లొంగ తీసుకొని కారులో తెప్పించుకోలేదా అని అడిగాడు. ఇక అప్పటి ఆర్మూరు ఎమ్మెల్యే కొత్తగా వచ్చిన హీరోయిన్ కారులో పార్క్ హయత్ హోటల్లో తీసుకురాలేదా? అక్కడి నుంచి ఆమె మళ్ళీ షూటింగ్కు పంపలేదా? రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై ఒకటిలో ఏ హీరోని తీసుకొని ఎక్కడికి వెళ్ళావో డేట్లతో సహా పూర్తి చరిత్ర మా దగ్గర ఉందన్నాడు గజ్జల కాంతం. అధికారాన్ని అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసి ఏ హీరోయిన్ ఏ అమ్మాయిని వదలలేదని ఫైర్ అయ్యాడు. రాష్ట్రాన్ని మొత్తం దోచుకోవడమే కాకుండా.